అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three forty two. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ట్వంటీ. కంటి గంటి ననుచు గర్మాధికారంబు వెంటగొనుచు జడును వెర్రిజనుడు బట్టబయట ముక్తి బాటించి చూడరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: చూశాము చూశాము అని కర్మాధికారముతో మానవుడు వెర్రివానిగా చెడిపోవుచున్నాడు. ముక్తిని పొందుటకు ప్రయత్నించవలెను. వేమన పద్యాలు థౌజండ్ ట్వంటీ వన్. కంటి కావరమున గానడు మరణంబు మదము చేత దత్వ మహిమగనడు భోగవాంఛ చేత బురహరుగానడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కండకావరముతో మరణమును మానవుడు కాంచలేడు. మదము చేత తత్వమహిమ తెలుసుకొనలేకపోవుచున్నాడు. భోగలాలసతో మానవుడు శివుని గూర్చి తలచలేకపోవుచున్నాడు. వేమన పద్యాలు థౌజండ్ ట్వంటీ టూ. కంటికి మింటికి నడుమను నొంటరిగా బయలుసేరు నొప్పుగ లోనై జంటించి మనసు నొక్కిన మింటను నిన్నెరుగ వచ్చు మేలుగ వేమా. తాత్పర్యం: సర్వేంద్రియాలతో భగవంతుని ఆరాధించిన వాడు మోక్షతత్వమును తెలుసుకొనగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.